వర్షాలకు దెబ్బతిన్న పొగాకు,మినుము పంటలు పరిహారం చెల్లించాలని రైతులు డిమాండ్ అంటూ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో శనివారం ఒక వార్త వచ్చింది. అది కందుకూరు పక్కనుండే, పూర్వ ప్రకాశం జిల్లాలో కందుకూరు పక్కనుండే వలేటివారిపాలెం ప్రాంతానికి సంబంధించింది. వార్త ఏంటో చూద్దాం. వలేటివారిపాలెం, డిసెంబర్ 13, ఆంధ్రజ్యోతి. వరుస తుఫాన్ల ప్రభావంతో కురిసిన వర్షాలకు మండలంలోని కూనివారిపాలెం, పోలినేనివారిపాలెం, నేకునాంపురం, కళవల్ల, బడేవారిపాలెం, పోకూరు, వలేటివారిపాలెం, లింగపాలెం గ్రామాల్లో శనగ, మినుము, పొగాకు పంటలు దెబ్బతిన్నాయి. కూనిపాలెం, కళవళ్ళ, నేకునాపురంలో 70 ఎకరాల్లో సాగు చేసిన శనగ పంట విత్తనం వేసినప్పటి నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన వానతో పూర్తిగా దెబ్బతింది. మళ్లీ దున్ని పంట సాగు చేద్దామంటే పొలాల్లో తేమ ఆరడం లేదని రైతులు వాపోతున్నారు. ఈలోగా శనగ పంట కాలం దాటిపోతుందని అంటున్నారు. పోలినేని పాలెం, శాఖవరం, సింగమనేనిపల్లె, నలదలపూరు, కళవల్ల, కూనిపాలెం గ్రామాల్లో పొగాకు పూర్తిగాను, వలేటివారిపాలెం, లింగపాలెం, బంగారక్కపాలెం, అమ్మపాలెం, జమీనుప్పలపాడు గ్రామాల్లో పాక్షికంగాను దెబ్బతింది. నల్లరేగడి నేలల్లో పొగాకు నాట్లు వేసినా ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు పొగనాట్లు కుళ్ళిపోయాయి. ఎర్రరేగడి నేలల్లో ముదురు పొగాకు తోటల్లో బొబ్బ తెగులు రావడంతో మొక్కలు పీకేస్తున్నారు. ముదురు పొగ తోటల్లో క్యూరింగ్ అనంతరం రంగు మారి లో గ్రేడ్ వస్తుందని చెబుతున్నారు. కూనిపాలెం, పోకూరు, బడేవారిపాలెం, కాకుటూరు, నేకునాంపురం గ్రామాల్లో సాగు చేసిన మినుము కాయదశలో ఉండటం వల్ల వర్షాలకు కొంతమేర దెబ్బతింది. మళ్లీ వర్షం కురిస్తే పొగాకు, శనగ, మినుము పంటలపై ఆశలు వదులుకోవాల్సిందే అని చర్చించుకుంటున్నారు. సంబంధిత అధికారులు స్పందించి దెబ్బతిన్న పంటలను పరిశీలించి నష్టపరిహారం చెల్లించాల్సిందిగా కోరుతూ ఉన్నారు.